హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మునక్కాయ ఆలు కర్రీ అయితే వండుకుందామండి. అందరూ ఒకేలా వండుతారు, టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. సేమ్ టు సేమ్ వండినా ఎందుకో ఏంటో ఈ వీడియోలో అయితే నేను చెప్పేస్తాను. ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఏంటన్నది డిఫరెంట్ ఒక్క మనం వాడే వస్తువులు బట్టి ఉంటుందండి. అన్నీ వేసినా కానీ మాకెందుకు టేస్ట్ రాలేదని ఎంతోమంది అనుకుంటారు కదా. వీడియోస్ ఎవరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను ఒకటి ఒకటి చెప్తూ వెళ్తాను. ఒకసారి అలా చూసి ఎందుకు డిఫరెన్స్ వస్తుంది అన్నది తెలుసుకుందాం. మెయిన్ ఈ కర్రీ కోసం కాదండి, కూర అందరూ అన్నీ నేను వేసినట్టే అన్నీ వేసినా కూడా టేస్ట్ చాలామందికి రాదు. అది ఎందుకన్నది నేను చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో అయితే మాత్రం. మునక్కాయలు అయితే ముక్కలు అయితే కట్ చేసి వాటర్లో ఎక్కువ టైం వేసి ఉంచండి. మునక్కాయ కూరకి మునక్కాయలు కడిగేసి వెంటనే పక్కన పెట్టకూడదు, కట్ చేసి ఎక్కువసేపు వాటర్లో ఉంచాలి. అవి వాటర్ లాక్కుండా బాగా లాక్కోవడంతో టేస్ట్ బాగా వస్తాయి. అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాం, పచ్చిమిర్చి కూడా. మా మునగ చెట్టు అయితే ఇరిగిపోయింది, కాళ్ళు అయితే చాలా పడిపోయినాయి. అందుకే ఈరోజు ములక్కాయ కూర వండాను, లేకపోతే ఇప్పుడే కోసేదాన్ని కాదనుకోండి. ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందామండి. ఆనియన్స్ మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా నేను మీడియం సైజులోనే కట్ చేసుకున్నాను ఆనియన్స్ అయితే. అండ్ పచ్చిమిర్చి అయితే పొడవుగా కట్ చేసుకుందామండి, లాంగ్ ఇలా పొడవుగా. పచ్చిమిర్చి పొడవుగా ఎందుకు కట్ చేసుకుందామని చెప్పానంటే అండి, అవి మనం తీసి పాడేస్తామండి. మిర్చి ఎప్పుడు తినం కూడా, రౌండ్గా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసామనుకోండి, అవి మిక్స్ అయిపోయి తీసేటప్పుడు పిల్లలు ఇబ్బంది పడతారు. కారం దిగాలంటే రౌండ్గా కట్ చేస్తే దిగవండి పచ్చిమిర్చిలో కారం. పొడవుగా కట్ చేస్తే కారం దిగుతుంది అండ్ తీసి పక్కన కూడా పెట్టవచ్చు, రెండు చేయొచ్చు. కాబట్టి ఎందులో వేసిన పచ్చిమిర్చి పొడవు కట్ చేయండి. అండ్ టమాటా కూడా చిన్న చిన్న 4 కాయలు అయితే తీసుకున్నాను, 3 ములంకాయలకి 4 టమాటా కాయలు పెద్దవి అయితే తీసుకున్నాను. అండ్ చిన్న చిన్న ముక్కలుగా ఇవి కూడా కట్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ప్రాసెస్ అయితే ఒకేలా చేస్తాం అందరం, కానీ వాడే డిఫరెన్స్ ఎక్కడన్నది ఇప్పుడు నేను వండే వీడియోలో చూసి అర్థం చేసుకోండి, చెప్తాను. నేనైతే మాత్రం అదే కూర వండాను నాకెందుకు రాలేదని చాలామంది అడిగారనమాట. ఆలు ఉడకపెట్టేసుకున్నానండి, కుక్కర్లో వేయలేదు, ఎందుకంటే కుక్కర్లో వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది. అంత మెత్తగా అయితే ఆలు టమాటా చూసారు కదా, కడాయి పెట్టి 3 స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేశాను. సౌండ్స్ ఎక్కువ వస్తుంది కదా, కాకులు ఉన్నాయండి ఇంటి దగ్గర, చెట్లు ఉన్నాయి కదా, బాగా అరుస్తున్నాయి వాటి సౌండ్ అనమాట. అండ్ ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ వేసి బాగా కలిపేసుకుందాం. ఒక స్పూన్ అయితే చిన్న స్పూన్ తోటి సాల్ట్ అయితే యాడ్ చేసి, ఎప్పుడు మీరు కర్రీ చేసినా ఆనియన్స్లో సాల్ట్ వేసి చూడండి, తొందరగా మీరు మర్చిపోయినా కానీ మాడిపోవండి, బాగా మెత్తగా కుక్ అవుతాయి. ఒకవేళ మీరు చూడకుండా మర్చిపోయిన ఆనియన్స్ చాలాసార్లు బ్లాక్ అవుతాయి, అలా అవ్వకుండా కుక్ అవుతాయి. అండ్ డీప్ ఫ్రై కూడా బాగా చక్క ఫ్రైలో కూడా అయిపోతాయి అనమాట. ఇవి కొంచెం ఆనియన్స్ ఖచ్చితంగా ఏ కూరకైనా గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ రావాలంటే మనం కడాయిలో చేస్తేనే వస్తుంది.
కడాయిలో మాత్రం అయితేనే వస్తుంది అండి. దాకల్లో అవి చేస్తారు కదా, గిన్నెలు లాంటి వాటిల్లో చేస్తారు కదా, కర్రీస్ వండుతారు కదా, అందులో వండితే మాత్రం కలర్ చేంజ్ అవ్వండి. అయితే కానీ అన్నీ కూడా అవ్వవు, సగం అవుతాయి సగం అవ్వవు. బట్ అన్ని ముక్కలు కూడా ఒకేలా ఈక్వల్గా అవ్వాలంటే కడాయిలో మాత్రం వండాలండి కొన్ని కర్రీసు, అన్నీ కాదు కొన్ని కర్రీసు. ఇది ఒక స్టెప్ కదా, రెండో స్టెప్ చెప్తాను. మనం టమాటా ఎందుకు ముందు వేయలేదు ఇక్కడ? ఎందుకంటే టమాటా వేస్తే ఆ టమాటాలో ఉన్న గ్రేవీ వచ్చేస్తుంది కదా ఉడికాక, ఆ గ్రేవీ మాత్రమే ములక్కాయ ముక్కలకు పడుతుంది, అందుకే వేయలేదండి. అండ్ మునక్కాయ ముక్కలు వేసాక సాల్ట్ ఎందుకు వేసానంటే అండి, కాడ లోపల వరకు సాల్ట్ వెళ్తుంది. కాడ లోపల వరకు సాల్ట్ వెళ్ళడం కోసం మునక్కాయ ముందు వేసుకోవాలి. ఇదే కూర అందరూ వండిన తేడా ఒకటి ఒకటి చెప్తాను చూడండి. అది ముందు మనం సాల్ట్ వేసుకోవడం వల్ల మునక్కాయ ముక్క లోపల వరకు చక్కగా సాల్ట్ వెళ్తుంది. సగం వరకు అయితే నా మునక్కాయ 50% కుక్ అయిపోయిన తర్వాత టమోటాలు వేసానండి. 50% కుక్ అయిపోయినాయి టమోటాలు, అప్పుడు టమోటా వేసాను. అలా అయితే మునక్కాయ ముక్క టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా టమోటా కూడా కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఆలు వేసుకుందాం. ముందు ఆలు వేస్తే పేస్ట్ లాగా అయిపోతుందండి. ఆలు ముందు వేయకూడదు ఎప్పుడు కూడా, కర్రీ డిఫరెన్స్ టేస్ట్తో వస్తుంది. చూసారు కదా, ముందు వేస్తే మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. అందరూ వండిన టేస్ట్ డిఫరెంట్ ఇక్కడే వస్తుంది. అండ్ గిన్నె గరిటె ఉంటుంది కదండి, చాలామంది తెలియక ఏం చేస్తారంటే మనకు గుంట గరిటె ఉంటుంది కదా, అలాంటి గరిటెలతో కూడా చేసేస్తూ ఉంటారు కంగారులో. అలా చేయకూడదు, వాటి వల్ల టేస్ట్ రాదు. అండ్ కారం అయితే తగినంత, పసుపు చూసారు కదా, అండ్ కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ అయితే యాడ్ చేశాను. గుంట గరిటెతో కలపడం వల్ల జరిగేది ఏంటంటే అండి, మొత్తం ఒకేలా ఈవెన్గా కలవదండి. అది అటు ఇటు సరిగా కలుపుకునేటప్పుడు ఈవెన్ కలదు, గరిటెలో సగం ఉండిపోతుంది, సరిగ్గా కలదు, అది ప్రాబ్లం. సాంబారు పులుసులు అయితే గరిటెతో తీసుకోవాలి, కలపకూడదు అది కూడా. సాంబార్లో అయితే గరిటె పెట్టి కలిపినా పర్లేదు, కానీ కర్రీస్ ఏం చేసినా ఫ్రైలన్నా గరిటె మార్చండి. అండ్ ఇవి చిన్న చిన్నవేనండి, ఇలాంటి వాటి వల్ల కూర డిఫరెంట్గా టేస్ట్ అయితే తెలియకుండా పోతుందన్నమాట వండడం. ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేశాను, స్కిప్ అయింది వాటర్ యాడ్ చేయడం. ఒక గ్లాసు వాటర్ మాత్రమే యాడ్ చేశాను. ఇది మొత్తం దగ్గర కుక్ అయ్యేలాగా చూసారా, వాటర్ వేసిన తర్వాత ఇలా మనకి సిమ్లో పెట్టుకుంటే ఇలా పైకి అయితే బుడగల్లా వస్తే కుక్ అయిపోతుందండి. 2 నిమిషాల్లో చాలా, ఇదే 5 నిమిషాల్లో మొత్తం అయిపోయింది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేశాను కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇది మనం దగ్గరికి చల్లారిపోయాక దగ్గరికి అయిపోతుంది కర్రీ. అందుకనే ఆలు కర్రీ ఇప్పుడు ఆలు చల్లారిన తర్వాత కర్రీ గట్టిగా అయిపోతుందండి, అందుకే ముందే దించేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ యమ్మీ ఆలు కర్రీ. నచ్చితే లైక్ అండ్ కామెంట్ అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా వస్తే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ కింద మీకైతే చేరుతాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. కాబట్టి ఒక లైక్ అయితే ఇచ్చి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye bye.